Congress party నేడు నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటోంది. ఈ క్రమంలోనే మహారాష్ట్రలోని నాగ్పూర్లో భారీ సభకు పార్టీ అధిష్టానం ఏర్పాట్లు చేసింది. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేతలైన సోనియా గాంధీ, rahul gandhi, ప్రియాంక గాంధీలతో పాటు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా హాజరు కానున్నారు. అలాగే పార్టీ సీనియర్ నేతలతో పాటు ఇండియా కూటమి నేతలు సైతం పాల్గొననున్నారు. త్వరలోనే లోక్సభ ఎన్నికలు రానున్న తరుణంలో ఏఐసీసీ ఈ సభను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఈ ఆవిర్భావ దినోత్సవ సభకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు తరలి వెళ్తున్నారు. సుమారు పది లక్షల మంది ఈ సభకు పాల్గొంటారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుండగా తెలంగాణ నుంచి యాభై వేల మంది కార్యకర్తలు వెళ్తున్నట్లుగా సమాచారం. ప్రతి నియోజకవర్గం నుంచి సభకు వెళ్లే కార్యకర్తల కోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద సంఖ్యలో ఆర్టీసీ బస్సులు, ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేసింది. ఇక ఈ సభను విజయవంతం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. సభకు జన సమీకరణ కోసం మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కమిటీని కూడా వేశారు. ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నుంచి కార్యకర్తలు భారీ సంఖ్యలో సభకు తరలి వెళ్తున్నారు. అలాగే సభకు సీఎం రేవంత్, మంత్రులు ప్రత్యేక విమానంలో నాగ్పూర్ చేరుకోనున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్, చెప్పండి, ఈ రోజు జరిగే సభా సమావేశంలో తెలంగాణ నుంచి కూడా భారీగా జన సమీకరణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. నాగ్పూర్ సభకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
నాగ్‌పూర్‌లో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతుంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. పార్టీ ఏర్పడి ఈ రోజుకి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున నాగ్పూర్ లో బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి పార్టీ భావించింది. ఈ సభకు తెలంగాణ నుంచి కూడా యాభై వేల మందిని తరలిస్తామని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ నేతలు ప్రకటించారు. అందుకు సంబంధించి కూడా ఏర్పాట్లు కూడా చేశారనే చెప్పాలి. ఈ సభలో కాంగ్రెస్ అగ్రనేతలు కూడా పాల్గొంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటు రాష్ట్రం నుంచి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మరి కాసేపట్లో బయలుదేరి నాగపూర్ వెళ్ళబోతున్నారు. అక్కడ సభలో వీళ్ళు పాల్గొంటారు. ఈ సభను కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది అనే చెప్పాలి. ఇక కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను దేశవ్యాప్తంగా కూడా ఆ పార్టీ శ్రేణులు జరుపుకుంటున్నాయి. కాసేపటి క్రితమే ఏఐసిసి హెడ్ క్వార్టర్ లో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే జెండాను కూడా ఎగరవేశారు. పార్టీ నేతలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గాంధీ భవన్ లో మరి కాసేపట్లో ఈ కార్యక్రమం జరగబోతోంది. ఆ వాడవాడలు కూడా అంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇక నాగపూర్ సభకు కొంత ప్రత్యేకత కూడా ఉంది అని చెప్పాలి. ఈ నాగపూర్ లో ఈ సభకు సంబంధించి పెద్ద ఎత్తున పార్టీ ఏర్పాట్లు, పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేశారు. ఈ సభలో అగ్రనేతలు కూడా పాల్గొంటారు కాబట్టి పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తున్నారు. ఈ సభకు ఆ ఇటు ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాల నుంచి యాభై వేల మందిని తరలించే విధంగా కూడా తెలంగాణ నేతలు అయితే ప్లాన్ చేశారు. ఇక మధ్యాహ్నం ఈ సభ ఉండబోతుంది. ఈ సభ తర్వాత తిరిగి ఇటు సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హైదరాబాద్ రాబోతున్నారు. నూట ముప్పై ఏళ్ల నూట ముప్పై తొమ్మిది ఏళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఆ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది. ఈ డెబ్బై ఏళ్ళ స్వతంత్ర చరిత్రలో ఈ పార్టీ విశేషాలన్నింటినీ కూడా ఈ రోజు అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ఫోటో ఎగ్జిబిషన్ లో నేతలందరూ కూడా పాల్గొనబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.